Hello everyone, welcome back to my channel middle class ammayi. So ఇప్పుడైతే మేము ఇది ఎప్పుడంటే సండే వ్లాగ్ అన్నట్టు. ఇది 3:42 మార్నింగ్ 3:42 అవుతుంది. చూడండి, మన ఐసి ముఖం వెలిగిపోతుంది అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అనగానే. నార్మల్ టైంలో అయితే అస్సలు లేపినా లేవదు అస్సలకి. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనేసరికి అసలు నిద్ర ఎక్కడికో పోతుంది ఆమెది. సో ఫుల్ అయితే ఫుల్ హ్యాపీగా ఉంది మా నైస్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అనగానే. పండగకి అయితే వెళ్తున్నాము. అంటే మాకు మమ్మీ వాళ్ళకి బోనాలు ఉండే, సంక్రాంతి బోనాలు, అందుకే భోగి ముందు చేస్తారు అన్నట్టు. అందుకే ముందు వెళ్తున్నాం సండే రోజు. సో అప్పటికే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. అసలు సీట్ దొరుకుతుందో లేదో అనుకున్నా, కానీ మా ఆయన అయితే సీట్ ఆపిండు. సో చూడండి బయట ఎంత మంచి ఉంటే అంత మంచి ఉంది. మార్నింగ్ మార్నింగ్ సూపర్ ఉంది వెదర్ అయితే. కానీ ఫుల్ విండో క్లోజ్ చేసినా కూడా ఫుల్ చలి పెట్టింది. మా నైసీకి అయితే ఫుల్ కవర్ చేసిన చలి తాకకుండా, అయినా కూడా జలుబులేసింది. సో చూడండి ఎంత బాగుందో. కానీ పిల్లల్ని తీసుకొని జర్నీ చేయడం అసలు చాలా కష్టము. 4-5 అవర్స్ నా కాళ్ళపైనే పడుకోవడం వల్ల నాకైతే ఫుల్ కాళ్ళు నొప్పి లేస్తాయి ప్రతిసారి అంతే. సో అక్కడ హన్మకొండలో దిగి టిఫిన్ చేసి మళ్ళీ ఆటో అయితే ఎక్కిన. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది హన్మకొండ నుంచి మా ఊరికి. సో ఇక్కడ ఇక మా మమ్మీ వాళ్ళకు సంక్రాంతి బోనాలు అని చెప్పిన కదా, సో భోగి ముందు చేస్తారు సంక్రాంతి బోనాలు అంటే కొమురవెల్లి బోనాలు అన్నట్టు. ఇక్కడ మా మమ్మీ అన్నీ ప్రిపేర్ చేస్తుంది బోనాలకి. ఇంకా ఇక్కడ కర్రీస్, ఇది ఆల్ మిక్స్ కర్రీ నైవేద్యంగా పెడతారు కదా. సో ఇలా అన్ని కర్రీస్ చేస్తారు. అంటే కొంతమందిని చుట్టాలను పిలుచుకొని అట్లా భోజనాలు ఇంటి పక్క వాళ్ళని ఇట్లా పిలుచుకొని భోజనాలు అయితే పెడతాము. అదేందో కానీ నార్మల్ టైంలో కూడా చేసుకుంటాం కర్రీస్, కానీ ఆ రోజు ఎందుకో పండగలప్పుడు బాగా అంటే మంచి టేస్ట్ ఉంటాయి, బాగుంటాయి ఆ రోజు కర్రీస్. నాకైతే చాలా నచ్చినాయి. స్వీట్ అన్నం ఇది. సో ఇక్కడైతే ఇంకా మా మేనత్త అన్నట్టు ఈమె మా డాడీ వాళ్ళ చెల్లె. సో నేను ఎప్పుడు పని చేయను కదా, సడన్గా పని చేసే వరకు వాళ్ళకి కామెడీగా అనిపిస్తుంది. సో అందుకే నవ్వుతున్నారు వాళ్ళు. ఇక ఈమె మా చెల్లె, మా బాబాయ్ కూతురు. సో ఇక్కడ ఇక మా మమ్మీ అయితే అన్నీ స్టార్ట్ చేసింది, పూజ స్టార్ట్ చేసింది. మమ్మీ పొద్దుటి నుంచి సాయంత్రం వరకు పూజ చేసే వరకు ఫాస్టింగ్ ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ అన్నంకి ముందు అక్కడ పడి అన్నం పెడతాం కదా, దేవుడి కాడ పడి అన్నమే తింటారు. అంటే పడి అన్నం అంటే బెల్లన్నం అన్నట్టు. సో ఇంకా ఇక మా మమ్మీ మా డాడీ ఫోటోకి ఫోజ్ ఇస్తున్నారు. మంచిగా అనిపిస్తుంది కొమురవెల్లి బోనాలు. అంటే ఇంట్లోనే చేస్తారు కానీ చుట్టాలు వాళ్ళందరినీ మంచిగా అనిపిస్తుంది అన్నట్టు ఇంట్లో బాగుంటాయి. ఇక్కడ చాలా రోజులు అవుతుంది కదా కలిసి అనేసి ఇక జోక్స్ వేసుకుంటా అట్లా ఫొటోస్ దిగుకుంటా టైంపాస్ చేసినాం. మా బాబాయ్ వాళ్ళు, పిన్ని, మా అత్త వాళ్ళు, ఇట్లా ఇంకా చాలామంది మిస్ అయ్యిళ్ళు. సో అంతే friends, please do like and share, subscribe.